సాధారణంగా మనం నరదోషం లేదా నరదృష్టి అనేది ఒక వ్యక్తి యొక్క చెడు చూపు లేదంటే అసూయ లేదా ప్రతికూల ఆలోచనల వల్ల కలిగే దుష్ప్రభావం అని నమ్ముతూ ఉంటాం. ఇది భౌతికమైన గాయాలను కలిగించకపోయినా మానసిక ఒత్తిడిని, జీవితంలో అడ్డంకులను సృష్టిస్తుందని విశ్వాసం. అయితే ఈ నరదోషం లేదంటే నరదృష్టి నిజంగా దేవుడి ఫోటోతో పోతుందా అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. మరి దీని గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు దేవుడి ఫోటోలు లేదా విగ్రహాలు కేవలం చిత్రాలు మాత్రమే కావు. అవి భక్తులకు భక్తిని, విశ్వాసాన్ని, సానుకూల శక్తిని కలిగించే సాధనాలు. ఒక మనిషి ఒక దేవుడి ఫోటోను చూసినప్పుడు ఆ మనిషి మనసులో ఆ దేవతపై నమ్మకం, భక్తిభావం పెరుగుతుంది. ఈ భావాలు మనలోని భయాన్ని, అభద్రతను తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఒక దేవుడి ఫోటోను ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఆ ఇంటి వాతావరణం భక్తి, శాంతి, సానుకూలతలతో నిండిపోతుంది. ఈ సానుకూల శక్తి బయట నుంచి వచ్చే ఏ ప్రతికూల శక్తిని అయినా నిరోధిస్తుంది. అందుకే నరదృష్టి ప్రభావం తగ్గడానికి దేవుడి ఫోటోలు ఒక సాధనంగా పనిచేస్తాయి. ఇది ఫోటోకు ఉండే మహిమ కాదు, ఆ ఫోటో మనలో కలిగించే సానుకూల ఆలోచన, విశ్వాసం యొక్క ప్రభావం అని చెప్పాలి. హిందూ సంస్కృతిలో విఘ్నాలకు అధిపతిగా, అన్ని అడ్డంకులను తొలగించే దేవతగా గణేశుణ్ణి ఆరాధిస్తారు. ఆయన శక్తికి, జ్ఞానానికి, సకల శుభాలకు ప్రతీక. ముఖ్యంగా వినాయకుడి త్రినేత్రం అంటే మూడు కళ్ళు ఉన్న ఫోటోను నరదృష్టికి ఒక శక్తివంతమైన నివారణ మార్గంగా భావిస్తారు. ఈ నమ్మకం వెనుక ఆధ్యాత్మిక కారణం కూడా ఉంది. వినాయకుని త్రినేత్రం శివుని త్రినేత్రంలాగా శక్తివంతమైనది. శివుని మూడో కన్ను అన్ని ప్రతికూల శక్తులను, చెడును నాశనం చేస్తుంది. అదేవిధంగా వినాయకుని త్రినేత్రం ఇంటిపై పడే నరదృష్టిని, చెడు దృష్టిని నాశనం చేస్తుందట. మూడవ కన్ను జ్ఞానానికి, అంతర్దృష్టికి ప్రతీక. ఇది భౌతిక దృష్టికి మించినది. ఒక దేవుడి త్రినేత్రం ఉన్న ఫోటోను ఇంట్లో పెట్టుకున్నప్పుడు అది అజ్ఞానం, అసూయ వంటి ప్రతికూల భావాలను తొలగిస్తుందట. ఈ ఫోటోను ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా లేదా ఇంటి బయట గోడపై పెట్టుకోవడం వల్ల ఇంటిలోకి ప్రవేశించే ప్రతికూల శక్తులు అక్కడే నిలిచిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.